నమస్తే, welcome to V News Telangana. గత ప్రభుత్వ హయాంలో దాదాపు కోటి రూపాయల వ్యయంతో ప్రమాదాలను అరికట్టేందుకు పాదచారుల కోసం నిర్మించిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నడక వంతెనను నిరసనల మధ్య ప్రారంభించారు ఇక బిజెపి నాయకులు. షాపూర్నగర్ సర్కిల్లో ప్రమాదాలు జరగకుండా పాదచారుల కోసం నిర్మించిన వంతెనను తెరవాలని ప్రభుత్వాధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదని మండిపడ్డారు బీజేపీ శ్రేణులు. గత నాలుగు నెలలుగా స్థానిక డిప్యూటీ కమిషనర్ కు సైతం ఫిర్యాదులు చేసినా బ్రిడ్జ్ ప్రారంభానికి నోచుకోలేదని అన్నారు. ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్న అధికారులు, నాయకులపై చర్యలు తీసుకోవాలని షాపూర్నగర్ చౌరస్తాలో బీజేపీ నాయకుల ధర్నా నిర్వహించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో బీజేపీ నాయకులను అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు జీడిమెట్ల పోలీసులు.
స్విచ్ ఎవరు? స్విచ్ ఎవరు? రన్నింగ్ లోనే ఉందన్నా.
కమిషనర్ నెంబర్ ఏడు ఉంది?
డీసీఎం డీసీఎం వస్తుంది.
అటు ఇటు నిలబడు, నువ్వు చాలా అడ్డం ఉన్నావు, నువ్వు లావున్నావు కదా, ఏం కనపడదు.
లక్షలకు పైగా ఖర్చు చేసి షాపూర్ నగర్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసి ఆరు నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇక్కడ అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నప్పటికీ మరి సోషల్ మీడియా తరఫున, యువమోర్చా తరఫున, అదేవిధంగా నేను కూడా స్వయంగా పోయి ఇది దీన్ని ప్రారంభించాలా, ఇక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయని చెప్పేసి మరి ఇద్దరు డిప్యూటీ కమిషనర్లు కూడా కలిసి చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు దాన్ని ప్రారంభించలేదు. దీనికి నిరసనగా ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా, ప్రజల యొక్క ప్రయోజనాల దృష్ట్యా మేము భారతీయ జనతా పార్టీ తరఫున సింబాలిక్గా ఈరోజు నిరసనగా దాన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని వెంటనే ప్రజలకు ఓపెన్ చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఇక్కడ ఉన్నటువంటి బడా నాయకులు వాళ్ళ యొక్క బంధువుల యొక్క ఇండ్లను వదిలేసి అమాయకుల యొక్క ఇండ్ల దగ్గర వీటిని నిర్మాణం చేసిండ్రు. అది కూడా మా మా దృష్టికి వచ్చినటువంటి విషయం కూడా తెలుసు. మరి ఈ రకంగా ఏదైతే మరి నిర్మాణం చేసినప్పటికీ కూడా దీన్ని ప్రారంభించడానికి మరి ఏం కారణాలు అర్థం కావడం లేదు. కానీ మరి ప్రారంభించవలసినటువంటి అవసరం ఉంది. ప్రజల యొక్క కార్యక్రమాలు ఏమున్నప్పటికీ ప్రజలకు ఉపయోగపడాలి తప్ప నాయకులకు సమయం లేదని చెప్పేసి వాటిని ఆపడం ఏదైతుందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, అదేవిధంగా ఇది పోలీసు వాళ్ళకి సంబంధం లేని అంశం. ఇది ఇది కేవలం మున్సిపల్ అధికారులు దాన్ని వెంటనే ప్రారంభిస్తారా లేకపోతే మళ్ళీ ఒకసారి నిరసన కార్యక్రమాన్ని దిగమంటారా అనే విషయం కూడా ఈ సందర్భంగా నేను మరి డిప్యూటీ కమిషనర్ను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి కోసం వీటిని ప్రజలకు అందుబాటులో ఉంచవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కొంచెం వెనకకి రండి.
ప్రభుత్వ నిధులంటే ప్రజా నిధులతో ఏర్పాటు చేసినటువంటి మన ఫుట్ ఓవర్ బ్రిడ్జి గత నాలుగు ఐదు నెలల నుంచి కంప్లీట్ అయ్యి కూడా వారు కంప్లీట్ చేయకపోవడం జరిగింది.
లోగో వస్తలేదన్న,
గతంలో మా సోషల్ మీడియా వాళ్ళు, యువమోర్చా వాళ్ళు, మేము కూడా భారతీయ జనతా పార్టీ నుంచి వారికి విన్నవించడం జరిగింది.
కొంచెం పైకి.
డీసీ గారికి, మరి మల్లారెడ్డి గారికి, మరి నరసింహ గారికి వారికే క్లారిటీ లేదు. ఇది మాకు వస్తుందంటే మాకు రాదు, మాకు రాదంటే మాకు రాదు అని ఇద్దరు అంటుంటే ఇద్దరిని కూడా కలిసి మీరు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని దీన్ని ఓపెన్ చేయాలి. గత ప్రజా సొమ్మును వృధా చేస్తున్నారు. ఎందుకంటే షాపూర్ చౌరస్తాలో చాలా ప్రజలు వస్తుంటూ పోతున్నారు కాబట్టి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ యొక్క ఇబ్బందిని తగ్గించాలంటే ప్రజానిధులతో కట్టినటువంటి ఈ బ్రిడ్జిని మీరు వెంటనే ఓపెన్ చేయాలని చెప్పేసి వారికి ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. అల్టిమేట్గా చెప్పడం కూడా జరిగింది, అయ్యా మీరు ఓపెన్ చేయకపోతే ఖచ్చితంగా మేము ఒక వన్ వీక్లో ఇస్తామని అట్లా మూడు సార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది, ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వారు నిమ్మకు నీరెత్తినట్టు వారికి ఏ మాత్రం కూడా సోయి లేకుండా చెప్పింది కూడా పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలు కూడా పోతుంటే వాళ్ళ సంతోషంగా భావించేసి వారందరూ కూడా అధికారులు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకున్న పాపన లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బ్రిడ్జిని ప్రారంభించి, ఎందుకోసం అంటే నిరసన కార్యక్రమం ఇది, వారు చేయలేదు కాబట్టి గత మూడు నెలల నుంచి వారు చెప్తుంటే పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ నాలుగు ఐదు నెలలు ఇది కంప్లీట్ అయిపోయి దీన్ని ఓపెన్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని మరి మల్లారెడ్డి గారు, గిరివారెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని దీన్ని నిరసన తెలుపుతూ చేశాం. జై హింద్, జై భారత్.
చాలా ఇబ్బందికరంగా మారినటువంటి ఈ యొక్క రోడ్డు వ్యవస్థ కూడా మరి ఈ యొక్క ఫ్లైఓవర్ని ఓపెన్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి మెమోరాండాలు ఇచ్చినప్పటికీ మరి వాళ్ళు పట్టించుకోకపోవడము, మరి ఈరోజు ఎస్ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క బ్రిడ్జ్ ఓపెనింగ్ చేయడం జరిగినది. కాబట్టి ప్రజలకు అసౌకర్యం కలగకూడదు, ప్రజల యోగక్షేమాలే ముఖ్యం కాబట్టి మరి గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఈ యొక్క బ్రిడ్జిని మరి ఈ యొక్క ప్రభుత్వం వచ్చినాక కూడా మరి ఓపెన్ చేయకపోవడము మరి వాళ్లకు ఏ కారణాలు ఉన్నాయో తెలియదు, కానీ దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మహిళలు దా దాటడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ బ్రిడ్జిని ఓపెన్ చేయడం జరిగినది. ధన్యవాదాలు.
పైగా ఖర్చు చేసి షాపూర్ నగర్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసి ఆరు నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇక్కడ అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నప్పటికీ మరి సోషల్ మీడియా తరఫున, యువమోర్చా తరఫున, అదేవిధంగా నేను కూడా స్వయంగా పోయి ఇది దీన్ని ప్రారంభించాలా, ఇక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయని చెప్పేసి మరి ఇద్దరు డిప్యూటీ కమిషనర్లు కూడా కలిసి చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు దాన్ని ప్రారంభించలేదు. దీనికి నిరసనగా ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా, ప్రజల యొక్క ప్రయోజనాల దృష్ట్యా మేము భారతీయ జనతా పార్టీ తరఫున సింబాలిక్గా ఈరోజు నిరసనగా దాన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని వెంటనే ప్రజలకు ఓపెన్ చేయవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఇక్కడ ఉన్నటువంటి బడా నాయకులు వాళ్ళ యొక్క బంధువుల యొక్క ఇండ్లను వదిలేసి అమాయకుల యొక్క ఇండ్ల దగ్గర వీటిని నిర్మాణం చేసిండ్రు. అది కూడా మా మా దృష్టికి వచ్చినటువంటి విషయం కూడా తెలుసు. మరి ఈ రకంగా ఏదైతే మరి నిర్మాణం చేసినప్పటికీ కూడా దీన్ని ప్రారంభించడానికి మరి ఏం కారణాలు ఉన్నాయో అర్థం కావడం లేదు. కానీ మరి ప్రారంభించవలసినటువంటి అవసరం ఉంది. ప్రజల యొక్క కార్యక్రమాలు ఏమున్నప్పటికీ ప్రజలకు ఉపయోగపడాలి తప్ప నాయకులకు సమయం లేదని చెప్పేసి వాటిని ఆపడం ఏదైతుందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, అదేవిధంగా ఇది పోలీసు వాళ్ళకి సంబంధం లేని అంశం. ఇది ఇది కేవలం మున్సిపల్ అధికారులు దాన్ని వెంటనే ప్రారంభిస్తారా లేకపోతే మళ్ళీ ఒకసారి నిరసన కార్యక్రమం దిగమంటారా అనే విషయం కూడా ఈ సందర్భంగా నేను మరి డిప్యూటీ కమిషనర్ను ప్రశ్నిస్తూ ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడడానికి కోసం వీటిని ప్రజలకు అందుబాటులో ఉంచవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. హాఫ్ సెకండ్ హాఫ్ మినిట్లో ఖతం చేసేయాలి సబ్జెక్ట్ అంతా.
ఈరోజు ఈరోజు షాపూర్ చౌరస్తాలో ప్రభుత్వ నిధులంటే ప్రజా నిధులతోటి ఏర్పాటు చేసినటువంటి మన ఫుట్ ఓవర్ బ్రిడ్జి గత నాలుగు ఐదు నెలల నుంచి కంప్లీట్ అయ్యి కూడా వారు కంప్లీట్ చేయకపోవడం జరిగింది. గతంలో మా సోషల్ మీడియా వాళ్ళు, యువమోర్చా వాళ్ళు, మేము కూడా భారతీయ జనతా పార్టీ నుంచి వారికి విన్నవించడం జరిగింది. డీసీ గారికి, మరి మల్లారెడ్డి గారికి, మరి నరసింహ గారికి వారికే క్లారిటీ లేదు. ఇది మాకు వస్తుందంటే మాకు రాదు, మాకు రాదంటే మాకు రాదు అని ఇద్దరు అంటుంటే ఇద్దరిని కూడా కలిసి మీరు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని దీన్ని ఓపెన్ చేయాలి. గత ప్రజా సొమ్మును వృధా చేస్తున్నారు. ఎందుకంటే షాపూర్ చౌరస్తాలో చాలా ప్రజలు వస్తుంటూ పోతారు కాబట్టి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ యొక్క ఇబ్బందిని తగ్గించాలంటే ప్రజానిధులతో కట్టినటువంటి ఈ బ్రిడ్జిని మీరు వెంటనే ఓపెన్ చేయాలని చెప్పేసి వారికి ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. అల్టిమేట్గా చెప్పడం కూడా జరిగింది, అయ్యా మీరు ఓపెన్ చేయకపోతే ఖచ్చితంగా మేము ఒక వన్ వీక్లో ఇస్తామని అట్లా మూడు సార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది, ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ వారు నిమ్మకు నిరతనట్టు వారికి ఏమాత్రం కూడా సోయి లేకుండా చెప్పింది కూడా పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలు కూడా పోతుంటే వాళ్ళ సంతోషంగా భావించేసి వారందరూ కూడా అధికారులు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకున్న పాపన లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బ్రిడ్జిని ప్రారంభించి, ఎందుకోసం అంటే నిరసన కార్యక్రమం ఇది వారు చేయలేదు కాబట్టి, గత మూడు నెలల నుంచి వారు చెప్తుంటే పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ నాలుగు ఐదు నెలలు ఇది కంప్లీట్ అయిపోయి దీన్ని ఓపెన్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని మరి మల్లారెడ్డి గారు, గిరివర్ధన్ గారు, అదేవిధంగా రాజు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకొని దీన్ని నిరసన తెలుపుతూ చేశాం. జై హింద్, జై భారత్.